ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమస్వరూపులారా, శ్రీ కృష్ణావతారంలో ఉన్నాం. భాగవతంలో శ్రీకృష్ణ పరమాత్మ దేవకి దేవి గర్భంలోకి ఎలా ప్రవేశించాడు, దానికి ముందు వసుదేవుని హృదయంలోకి ఎలా ప్రవేశించాడు, ఆ సమయంలో వారిరువురి యొక్క భావాలు ఎలా ఉన్నాయి, వారి శరీరాలు ఏ విధంగా ప్రకాశిస్తున్నాయి నిన్న మనం తెలుసుకున్నాం. దేవాది దేవుడగు శ్రీకృష్ణుడు వసుదేవుని శరీరం నుండి దేవకీదేవి శరీరమున ప్రవేశించాడు. ఆయన సామాన్య జీవుని పరిస్థితులకు అతీతుడుగా ఉన్నాడు. కృష్ణుడు అక్కడ ఉన్నప్పుడు ఆయన స్వాంశావతారములకు నారాయణుడు, నృసింహుడు, వరాహుడు మున్నగు అవతారములు కూడా ఆయనలోనే ఉండుననియు, వారు భౌతిక ప్రపంచ పరిస్థితులకు అధీనులు కారనియు గ్రహింపవలేను. సకల దేవతలు కూడా నారాయణుడే. ఆ నారాయణుడే కృష్ణుడిగా అవతరించాడు కాబట్టి ఆ కృష్ణుడిలోనే నారాయణ అంశం ఉంటుంది, ఇతర దేవతల అంశం ఉంటుంది. ఈ విధంగా దేవకీదేవి అద్వితీయుడును సకల సృష్టికారకుడునగు ఆ దేవదేవునికి ధామమయ్యాడు. అంటే దేవకీదేవి ఇప్పుడు కృష్ణుడికి ధామమయ్యాడు. అంటే కృష్ణుడు అక్కడ నివసిస్తున్నాడు, ఆమె యొక్క దేహంలో నివసిస్తున్నాడు కాబట్టి ఆ దేహమే ఆయన ధామమైంది. దేవకీదేవి పరమసత్యమునకు ఆవాసమైనను కంసుని భవనమున ఉండుట వలన నివురుగప్పిన నిప్పు వలె దురుపయుక్తములైన విద్య వలె ఉండెను. కొండలో గాని కుప్పలో గాని ఉన్న నిప్పు కాంతికిరణములను అంతగా ప్రసరింపజాలదు. ఆ విధముగానే సామాన్యముగా ప్రజలకు ప్రయోజనకరముగాని దురుపయుక్తమైన జ్ఞానమును అంతగా హర్షింపజాలం. అందువలన దేవకి కంసుని అంతఃపురంలోని చెరసాల గోడల మధ్య ఉన్నందున భగవాన్ని తన గర్భమునందు ధరించుట వలన కలిగిన ఆమె దివ్య సౌందర్యమును ఎవరునూ గుర్తింపజాలకపోయిరి. కంసుని చెరసాల్లో ఉంది కాబట్టి ఆమె దేహంలోంచి బయటికి ప్రకాశిస్తున్న దివ్య తేజస్సును ఎవరు చూడడానికి అవకాశం లేదు కదా, కాబట్టి ఎవరికి అది తెలిసే అవకాశం లేకుండా పోయింది. కానీ కంసుడు తన సోదరి యొక్క దేవకి దివ్య సౌందర్యమును గుర్తించాడు. కంసుడు దేవకిలో వచ్చిన మార్పును గుర్తించాడట. దేవాది దేవుడు ఆమె గర్భమున ఉన్నాడని వెంటనే ఒక నిశ్చయానికి వచ్చాడు. ఆమె అంతకు పూర్వము ఎప్పుడూ కూడా అంత గొప్ప సౌందర్యంతో కనిపించలేదు. దేహంలో వచ్చినటువంటి మార్పులు కంసుడు గ్రహిస్తున్నాడు. దేవకి గర్భమున ఆశ్చర్యకరమైనది ఏదియో ఉండి ఉండవచ్చును అతని గ్రహించాడు. అందుచేత కంసుడు విచారగ్రస్తుడయ్యాడు. దేవాది దేవుడు రాబోయే కాలములో తనను సంహరించునని, అందుకే అతడు ఇప్పుడు ఈమె దేహంలోకి వచ్చెనని అతడు నిశ్చయించుకున్నాడు. కంసుడు ఇలా ఆలోచించడం మొదలుపెట్టాడు. దేవకిని నేను ఏం చేయాలి? ఆమె గర్భంలో విష్ణువు లేక కృష్ణుడు ఉండుట నిశ్చయం. కృష్ణుడు దేవతల కార్యాన్ని నిర్వర్తించటానికి వచ్చెననుట నిర్వివాదాంశం. ఇప్పుడు నేను ఆమెను వెంటనే వధించినను ఆయన కర్తవ్యం విఫలం కాదు. విష్ణు ఉద్దేశమును ఎవరును నిష్ఫలం వనర్పజాలరు అని కంసుడు చాలా బాగా ఎరిగి ఉన్నాడు. బాగానే ఉంది, కంసుడు బాగా తెలియగలవాడే, నారాయణ యొక్క శక్తి తెలిసినవాడే. భగవన్ నియమములు అనుల్లంఘనీయములు, వివేకవంతుడైనను ఎవరైనా గ్రహింపగలడు. భగవంతుడు ఒకసారి నిర్ణయిస్తే దాన్ని ఎవరు దాటలేరు, ఎంతటి వారైనా సరే, బ్రహ్మదేవుడైనా సరే. అది ఇతనికి కూడా తెలిసినట్టుంది. మరియును ఇలా అనుకున్నాడు, ఈ క్షణాన్నే నేను దేవకిని చంపేస్తే విష్ణువు తన సంకల్పాన్ని ఇప్పుడే ఆచరణ పెట్టేస్తాడేమో. ఇప్పుడే దేవకిని వధించుట అత్యంత నీచమైన పని. ఎంతటి అసంబద్ధ పరిస్థితి అయినా సరే ఎవడును తన పేరు ప్రఖ్యాతలను నాశనం చేసుకోడు. కంసుడి ద్వారా కూడా మన జ్ఞానం బోధిస్తున్నాడు వ్యాస భగవానుడు. ఎంతటి పనికిమాలిన వాడైనా సరే పరమ నికృష్టమైన పనులు చేయడం ద్వారా తనకు అపకీర్తి వచ్చేలా చేసుకోడు. ఎవరికీ తెలియకుండా చేస్తాడు చెడ్డ పనులు, కానీ అందరికీ తెలిసేలా చేయడు. కనుక ఇప్పుడే ఆమెను చంపడం వల్ల వాడికి భయంకరమైన అపకీర్తి వచ్చేస్తుంది అని భయపడుతున్నాడట. ఎంతటి అసంబద్ధ పరిస్థితుల్లోనూ ఎవడును కూడా తన పేరు ప్రఖ్యాతలు నాశనం చేసుకోడు. నేనిప్పుడు దేవకిని చంపివేస్తే నా కీర్తికి కలంకితమైపోతుంది. దేవకి స్త్రీ నా దగ్గర బందీ అయి ఉన్నది, అందులోనూ గర్భిణి. ఆమె నేను చంపివేస్తే నా కీర్తి అంతా, నా పుణ్య కర్మ ఫలాన్ని, యశస్సును, ఆయుష్ను అంతా వెంటనే క్షీణించిపోతుంది. అతను ఇంకా ఇలా అనుకుంటున్నాడు, అతి క్రూరుడగు వ్యక్తి జీవించి కూడా చనిపోయిన వాడితో సమానమే. క్రూరుడగు వ్యక్తిని ఎవరునూ జీవితకాలమున ప్రేమింపలేరు. మరణించిన తర్వాత కూడా శపిస్తూ ఉంటారు. అతడు దేహమే తాను అనే భావం కలవాడు అవటం వలన పదవీ భ్రష్టుడై గాఢాంధకారమగు నరకమున త్రోయబడతాడు. దుర్మార్గుడు, క్రూరుడు ఎటువంటి నరకానికి పోతాడో కంసుడు ఆలోచిస్తున్నాడు. అంటే విచిత్రం ఏంటంటే వీళ్ళందరూ రాజులు, వీళ్ళు సకల శాస్త్రాలు చదివి ఉంటారు, మంచి చెడు అన్నీ తెలుసు. కాబట్టి అతనిలో మంచి ఆలోచనలు కూడా ఈ సమయంలో కొన్ని బయటకు వస్తున్నాయి. ప్రతి మనిషిలో ఇద్దరు ఉంటారు కదా, మంచి చెడు. మంచివాడు మాట్లాడుతున్నాడు ఇప్పుడు.
కంసుడు దేవకిని అప్పుడు వధించుట యందు గల సాధక బాధకాలన్నింటినీ ఈ విధంగా తలపోస్తూ ఉన్నాడు. కంసుడు చివరికి దేవకిని వధింపరాదని నిశ్చయించుకొని తప్పనిసరిగా సంభవిస్తున్న భవిష్యత్తును గురించి వేచి చూద్దామని నిశ్చయించుకున్నాడు. జరగబోయేది ఖచ్చితంగా జరుగుతుంది, అదేమిటో చూద్దాం అనుకుంటూ ఉన్నాడు. కానీ అతని మనస్సు దేవదేవుని ఎడల వైరంతో నిండిపోయింది. వెంటనే చెడ్డవాడు మేల్కొన్నాడు. అతడు అంతకుముందు దేవకీదేవికి జన్మించిన ఇతర శిశువును చంపినట్లే ఆ శిశువును కూడా చంప నిర్ణయించి ఆ శిశువు జననమునకు ఓర్పుతో నిరీక్షిస్తూ చూస్తూ ఉన్నాడు. ఈ విధంగా దేవదేవుని ఎడల విద్వేష సముద్రమున మునిగిన కంసుడు కూర్చొని ఉండినప్పుడును, నిద్రించినప్పుడును, నడుచుచూ ఉన్నప్పుడును, భుజించునప్పుడును, పనిచేస్తున్నప్పుడును, అన్ని సమయములందును కృష్ణుని గూర్చే విష్ణుదేవుని గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. అతని మనస్సు దేవదేవుని యందే విశేషముగా లీనమైపోయి ఉండటం వలన అతడు పరోక్షముగా విష్ణువుని, కృష్ణుణ్ణి అంతటా చూస్తున్నాడు, అన్ని వేళలా చూస్తున్నాడు. అతని మనస్సు కృష్ణుని చింతనలో నిమగ్నమై ఉన్నను దురదృష్టవశమున కృష్ణుని శత్రువుగా భావించుట వలన అతడు భక్తుడిగా పరిగణింపబడలేదు. అందుకనే ప్రేమతో కానీ శత్రుభావంతో కానీ భగవంతుణ్ణి స్మరిస్తే వాడికి మోక్షం వస్తుందంట. వీళ్ళంతా భగవంతుణ్ణి భయంకరంగా ద్వేషించారు, అందుచేత ఆయన చేత సంహరించబడ్డారు, భక్తులుగా శత్రువులుగా. కానీ ఆయన చేతిలో సంహరించబడడం వల్ల మోక్షాన్ని పొందారు. మహాభక్తుని మనస్థితిని నిరంతరం కృష్ణునిలో లీనమగుటయే. కానీ భక్తుడు దేవదేవునికి అనుకూలంగా చింతించునే కానీ ప్రతికూలంగా కాదు. కృష్ణునికి అనుకూలంగా చింతించుట కృష్ణుని యొక్క భక్తి అనిపిస్తుంది. ప్రతికూలంగా చింతిస్తే అది కృష్ణుడికి శత్రువుగా భావించబడతాడు. ఇద్దరు భక్తులే, కానీ భక్తుడు సంహరించబడతాడు. ద్వేషించేవాడు సంహరించబడతాడు, ప్రేమించేవాడు మోక్షాన్ని పొందుతాడు, ఉద్ధరించబడతాడు. ఇద్దరు లక్షణాలు ఒకే రకంగా ఉంటాయి. భక్తుడు ఎప్పుడు ఆయన్నే స్మరిస్తాడు, శత్రువు ఎప్పుడు ఆయన్ని స్మరిస్తాడు. రెండు ఒకే స్థాయిలో ఉంటాయి భక్తులు. కానీ ఇతడు భక్తుడు అనిపించుకుంటాడు, అతడు శత్రువు అనిపించుకుంటాడు. ఇది ఒక్కటే తేడా. ఓం శ్రీ సాయిరామ్. సాయి శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.